ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసిన కాంగ్రెస్ నేతలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికీ కూడా అందించడం జరుగుతుంది ఛానల్ ద్వారా. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. కాంగ్రెస్ అంటేనే గ్రూపులు, కయ్యాలు, అసూయ, అణచివేత ఇలా అనే అంశాలు అయితే ఉన్నాయి. దేశానికి ఫ్రీడమ్ సాధించిన పార్టీలో ఉన్న ఫ్రీడమ్తో నేతలు క్రమశిక్షణ లేకుండా వ్యవహరిస్తారనే అపవాదులు కాంగ్రెస్ పార్టీకి అయితే ఉంది. అందుకే ఆ పార్టీలో కయ్యాలు నిరంతర ప్రక్రియ. పార్టీలో ఒక లీడర్ ఎదుగుదల ప్రోత్సహించే వారి కన్నా ఓర్వలేని నేతలే ఎక్కువగా ఉంటారు. అందుకే ఎదిగే నేతలు అనేక ఇబ్బందులు పడుతుంటారు. వాటిని అధిగమించే వారే పార్టీ అధ్యక్షులుగా, సీఎంలుగా నిలదొక్కుంటారు, లేదంటే రోషేలా తప్పుకుంటారు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ గుర్తింపు ఉంది అయితే, కానీ రెండు ఎన్నికల్లోనే అధికారానికి దూరం అయింది. టీపీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డిని నియమించిన అధిష్టానం అతని సారథ్యంలో ఎన్నికలకు వెళ్ళింది. సక్సెస్ అయింది. లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాలు గెలుచుకుంది. ఇక టీపీసీసీ చీఫ్గా రేవంత్ నియామకాన్ని చాలా మంది సీనియర్లు వ్యతిరేకించారు. అసలైన కాంగ్రెస్ వాదుల పేరిట గ్రూప్ కట్టారని, ఇక డబ్బులు పెట్టి పదవి తెచ్చుకుంటున్నారని ఆరోపించారు. కానీ రేవంత్ వాటిని అధిగమిస్తూ కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చారు. తర్వాత సీఎం అయ్యారు. టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ అయ్యాక వేరు కుంపటి పెట్టినట్లు సీనియర్ ఆయన్ను అణచివేయాలని చూశారు. ఇక పదవి నుంచి తప్పించాలని కూడా అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. కానీ అధిష్టానం అండగా ఉండడంతో వారి పప్పులు ఉడకలేదు. రేవంత్ను తన వ్యతిరేకులను కూడా అనుకూలంగా మార్చుకున్నారు. ఇక సీఎం అయిన తర్వాత రేవంత్ తనదైన ముద్ర వేస్తున్నారు. పథకాల అమలులో పాటు హైడ్రా వంటి నిర్ణయాలతో ఆయన ప్రజల్లో ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చుకుంటున్నారు. ఇక మిగతా వారు ఆయనకు దూరంగా ఉండిపోతున్నారు. రేవంత్ కాకపోతే ఇంకెవరైనా అనే ప్రశ్న వస్తే రేవంత్ లేకపోతే ఇంకెవరు ఉండరనే సమాధానం వస్తుంది. అందుకే లాబింగ్ అలవాటు పడిన లీడర్లు కొత్త పుకార్లు తెరలేపుతున్నారు. ఇక రేవంత్ ఎదుగుదల తట్టుకోలేక సంచలన వ్యాఖ్యలు తెర మీదకి తెస్తున్నారు. మరి వీటిని రేవంత్ ఎలా అధిగమిస్తారో.